తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. జమ్మికుంట తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ వెంకటరెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాలాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎంతో మంది యువకులు బలిదానం చేస్తే తెలంగాణ సిద్ధించిందని, స్వరాష్ట్ర సాధన కోసం ఎంతో మంది అమరులు అసువులు బాసిన అమరవీరులకు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ వెంకటరెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాస్, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు శంకర్, సత్యనారాయణ, సర్వేయర్ మనోజ్, కార్యాలయ సిబ్బంది తదితరులు ఉన్నారు.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు జమ్మికుంట తహసీల్దార్ కార్యాలయంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగరవేసి సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జమ్మికుంట ప్రజలందరికీ, రైతులకు, అందరికీ నా యొక్క తెలంగాణ ఫార్మేషన్ డే శుభాకాంక్షలు. తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు, శుభాభివందనాలు. సో ఈరోజు ఎంతో సంతోషంగా మనం తెలంగాణ ఫార్మేషన్ డే జరుపుకున్నాం. అదే రకంగా ఇదే రోజు ఇంకొక మంచి వార్తను మీ ముందు ఉంచడానికి సంతోషపడుతున్నాను. అదేంటంటే తెలంగాణ ప్రభుత్వం జూన్ మూడవ తారీఖు నుంచి జూన్ ఇరవయో తారీఖు వరకు అన్ని గ్రామాలలో భూభారతి చట్టం వచ్చిన తర్వాత సో అందరు ప్రజలకి భూభారతి చట్టం ప్రకారం కొత్తగా ఏవైతే వాళ్ళ హక్కులు, భూమి మీద హక్కులు ఉన్నాయో ఆ హక్కులను పొందడానికి, వాళ్ళు భూభారతి పోర్టల్లో లేనట్టయితే నమోదు చేసుకోవడానికి, ఇంకా భూమికి సంబంధించి ఎటువంటి సమస్యలున్నా తెలపడానికి, దరఖాస్తులు ఇవ్వడానికి సో మండల కార్యాలయానికి రాకుండా విలేజ్లోనే, గ్రామంలోనే దరఖాస్తులు ఇచ్చే విధంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. రెవెన్యూ సదస్సులకు సంబంధించిన షెడ్యూల్ కూడా మనం విడుదల చేయడం జరిగింది ప్రెస్ మిత్రులకు. అదేవిధంగా అన్ని గ్రామాలలో కూడా ఈరోజు షెడ్యూల్ పంపిస్తున్నాం. ఆ గ్రామంలో ఏ గ్రామంలో జరుగుతుందో ఆ గ్రామంలో ముందు రోజే మనం షెడ్యూల్ను వాళ్ళకు తెలియజేయడం జరుగుతుంది. టామ్ టామ్ ద్వారా కావచ్చు, గణేష్ మండపాల్లో ఉన్న మైక్ సెట్ల ద్వారా కావచ్చు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా దరఖాస్తులు కూడా ఫామ్ కూడా ఈ రూపంలో ఉంది. ఈరోజు మీకు ఇది తెలియజేస్తున్నాను. ఈ ఫామ్లో ముందు రోజే మనం దరఖాస్తు ఫామ్ కూడా వాళ్ళకు పంపించడం జరుగుతుంది. సో అలా వాళ్ళు ఆ దరఖాస్తు నింపి పెట్టుకున్నట్టయితే అక్కడ దరఖాస్తు చేయడం తొందరగా అవుతుంది. సో రైతులకు, భూ పట్టాదారులకు ఎవరైతే పట్టా కోరుతున్నారో వారికి నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఈ దరఖాస్తును ముందే నింపి పెట్టుకొని, అదేవిధంగా ఈ దరఖాస్తు వెంట సంబంధిత భూమికి సంబంధించిన కాగితాలను మర్చిపోకుండా జతపరచాలి. అంటే గతంలో ఇష్యూ చేసిన పాస్బుక్ కావచ్చు, ఇప్పుడున్న రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కావచ్చు, సో వీలునామా కావచ్చు, ఆ భూమి మీద మీ క్లెయిమ్కి సంబంధించి ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ కూడా సో దీని వెంట జతపరచ జతపరచవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ భూభారతి రెవెన్యూ సదస్సులకు సంబంధించి ఇంకేమైనా సమస్యలు అంటే డౌట్స్ కానీ, సో సందేహాలు కానీ, వివరణలు కానీ తెలుసుకోన్నట్టయితే నా నంబర్ కావచ్చు, ఆర్ఐలకు సంబంధించి కావచ్చు, మా నాయబ్ తహసీల్దార్ ఉంటారు, అట్నే రికార్డ్ అసిస్టెంట్స్, జూనియర్ అసిస్టెంట్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరికి మేము ట్రైనింగ్ ఇచ్చి సుశిక్తులుగా ఉంచినాం. కాబట్టి మీకు ఏ సమస్యలున్నా, సందేహాలున్నా వారిని అడిగి నివృత్తి చేసుకొని రెవెన్యూ సదస్సులకు మేము గ్రామంలోకి వచ్చినప్పుడు మీ యొక్క సమస్యను పిటిషన్ రూపంలో తెలియజెప్పాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఆ సమస్యలలో అక్కడికక్కడే పరిష్కరించాల్సినవి ఉంటవి. సో వాటిని అక్కడక్కడే పరిష్కరిస్తామని హామీ ఇస్తూ, సో ఏవైతే విచారణ చేసి తదుపరి పై అధికారులకు పంపించాల్సిన వాటిని మాత్రం తప్పకుండా ప్రాపర్గా విచారణ చేసి, నిష్పక్షపాతంగా విచారణ చేసి పై అధికారులకు వాటి రిడ్రసల్ కోసం పంపించడం జరుగుతుంది. మీకు ఈ దరఖాస్తులోనే రిసీ అంటే రిసీట్ ఉంది. మనం దరఖాస్తు యొక్క రసీదును కూడా మీకు ఇస్తాం. మీ పిటిషన్ యొక్క స్టేటస్ ఏంటిదో మీకు తెలుసుకోవడానికి పనికొస్తుంది. అట్లా విధంగా ఈ దరఖాస్తులన్నింటినీ మేము ఆన్లైన్ చేస్తున్నాం. గవర్నమెంట్ కూడా సో గవర్నమెంట్లోని వివిధ స్థాయిలో అధికారులు రివ్యూ చేయడానికి కానీ కావచ్చు, వాటి పరిష్కార వేగాన్ని పెంచడానికి కావచ్చు, వాళ్లకు ఆన్లైన్ పోర్టల్ అనేది ఉపయోగపడుతుంది. సో ఈ రెవెన్యూ సదస్సులు అనేది ఇది చక్కటి అవకాశం చాలా రోజుల తర్వాత మనకు వచ్చింది. ఇదివరకు మండల ఆఫీస్కు, మీ సేవా కార్యాలయాల చుట్టూ, ఆన్లైన్ ఆఫీసుల చుట్టూ తిరిగి మనం కొన్ని అంటే ఎట్లా దరఖాస్తు పెట్టాలి, ఏ దరఖాస్తు పెట్టాలి అనేది తెలియకుండా ఉన్న వాళ్ళకు విలేజ్లోనే వచ్చి ఒకవేళ దరఖాస్తు పెట్టరాని వాళ్ళకు కూడా మేము గైడ్ చేయడం జరుగుతుంది. సో అక్కడే ఉండడం జరుగుతుంది. రికార్డు కూడా అన్ని రకాల రికార్డ్స్ మేము ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు తీసుకుపోతున్నాం.
చేసాల, కాస్రా, సేత్వార్, సో ఫైవ్ ఇయర్స్కి ఒక పహాని, అదేవిధంగా ట్వంటీ టూ ఇయర్ రిజిస్టర్ అంటే గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించిన గవర్నమెంట్ ల్యాండ్ రిజిస్టర్, వీటన్నిటిని మనం తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి అన్ని రకాల సమస్యల్ని సో మనం అక్కడ పరిష్కరించడానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నా. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా మనం భూ సమస్యల పరిష్కారం కోసం రెవెన్యూ యంత్రాంగానికి జమ్మికుంట మండల ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను.